తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు చూసుకుంటే మనకి ఆదివారం 28వ 29వ తారీఖు మనకి చూసుకున్నట్టయితే తెలంగాణ రైతులందరికీ శుభవార్త అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ శుభవార్త అనేది తెలపడం అయితే జరిగింది. అదేంటంటే మనకి ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది దసరా లోపల జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే మనకి ఈ రోజు నుంచి ఇన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి నోటీస్ అనేది ఏదైతే జీవో అనేది జారీ చేయడం అయితే జరిగింది. సో దానిపైన సంతకాలు కూడా మనకైతే పెట్టడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే ఈరోజు ఈ 13 లేదా 15 జిల్లాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్టయితే ఏదైతే దసరా లోపల దసరా వరకు రైతు భరోసా డబ్బులు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని క్యాబినెట్ మీటింగ్లో సమావేశం అయినప్పుడు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకి ఈ రోజు నుంచి చూసుకున్నట్టయితే ఆ రైతు భరోసా డబ్బులు మనకి మధ్యాహ్నం మనకి ఎంత సమయంకి ఈ రైతు భరోసా డబ్బులు పడినట్టుగా మన బ్యాంకుకి మెసేజ్ వస్తుందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మనకి మొదట 1 నుంచి 10 ఎకరాల లోపే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తాం, ఎకరానికి 15,000 రూపాయలని చెప్పడం అయితే జరిగింది. అలాగే దానికి మించి కూడా ఇంకొన్ని ఇంక ఎకరాలు పెంచే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇంకా ఎన్ని ఎకరాలు పెంచి ఉన్న రైతన్నలకి ఎన్ని ఎకరాలు పెంచుతూ ఎన్ని డబ్బులు అనేది ఉన్న రైతన్నలకి పెంచుతూ రైతు భరోసా డబ్బులు అనేది ఎన్ని ఎకరాల వారికి ఇస్తుందో పూర్తిగా కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఇప్పటివరకు రైతు రుణమాఫీ కాలేదో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకోసం అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల చిన్న చిన్న ప్రాబ్లం వల్ల ఏదైతే ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డులో ఉన్న చిన్న చిన్న లోపాలు మిస్టేక్స్ వల్ల ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆ జిల్లాల వారికి మొదటిగా పంపిణీ చేస్తున్నాం. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ డబ్బులు అనేది పడని వారికి జమ చేస్తున్నట్టుగా కూడా మనకైతే కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే వీడియోనైతే చివరిదాకా చూడండి. ఈ చెప్పిన అప్డేట్స్ అనేది వీడియోలోనైతే మీకు క్లియర్ కట్గా తాజా సమాచారంతో మీకు ఈ వీడియోలనైతే అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎప్పటి నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, మనకి ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి పంపిణీ చేస్తారు, మొత్తంగా అన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అలాగే ఏదైతే మళ్ళీ రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఎన్ని జిల్లాల వారికి ఏ తేదీ లోపల జమ చేయబడుతుంది అన్న దానిపై మీకు పూర్తి స్పష్టతను అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన న్యూస్ ప్రకారం. సో ఖచ్చితంగా వీడియోని అనేది చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మాటి మాటికి ఎందుకు చెప్తున్నా అంటే వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. అలాగే ఎప్పటి నుంచి ఖాతాల్లో జమ చేయడానికి కూడా మీకైతే తెలుస్తుంది. సో ఖచ్చితంగా వీడియోని చివరి వరకే చూడడం కాకుండా మొదటిసారి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసి వీడియోని చూస్తున్నట్టయితే మన ఛానల్ని ఖచ్చితంగానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా మన వీడియోని లైక్ చేయని వారు మీరైతే వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ఏ అప్డేట్ వచ్చినా, తెలంగాణలో ఏ అప్డేట్ వచ్చినా, పంట నష్టం కింద ఏదైతే డబ్బులు జమ చేస్తామన్న దానిపై ప్రతి అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ అప్డేట్ అనేది మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి మేనిఫెస్టో తెలంగాణ రాష్ట్రంలో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది ఇంతకుముందు మనకి డబ్బులు అనేది పంపిణీ చేస్తుండే, మనకి అయితే 1 ఎకరం నుంచి 20 ఎకరాలు లేదా 22 ఎకరాల వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తుండే. కానీ మనకి ఈసారి సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో మనకి ఓన్లీ ఎకరం నుంచి 10 ఎకరాల లోపు మాత్రమే, అలాగే సాగు చేసే పంట భూమి వేసిన వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కీలక నిర్ణయం తీసుకొని ఓన్లీ 10 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఎకరం చొప్పున 2 సీజన్లకు కలుపుకొని మనకి యాసంగి పంట అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ సంబంధించిన 2 సీజన్లు ఒకేసారి 15,000 రూపాయలు ఎకరం చొప్పున జమ చేయాలని మొదట మనకైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఓన్లీ 1 నుంచి 10 ఎకరాల లోపు కాకుండా మనకి 1 ఎకరం నుంచి 15 ఎకరాల వరకు ఇచ్చే ఆలోచనలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. సో ఎందుకంటే మనకి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సంఖ్య 1 నుంచి 5 ఎకరాల లోపు 22 లక్షల మంది రైతులు అదే ఉన్నారంట. అలాగే దానికి కిందికి చూసుకున్నట్టయితే 5 నుంచి 10 ఎకరాల వరకు 18 లక్షల మంది రైతన్నలు ఉన్నారంట. సో ఇక చూసుకున్నట్టయితే ఒక ఎకరం నుంచి 15 ఎకరాల వరకు ఇస్తారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఎకరం నుంచి 12 ఎకరాల వరకు రైతన్నల ఖాతాల్లో ఖచ్చితంగా ఎకరానికి 15,000 రూపాయలు 2 సీజన్లు కలుపుకొని ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుందంట. అలాగే చూసుకున్నట్టయితే నేరుగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో ఈ రోజు నుంచి జమ చేయాలని కూడా సర్వం సిద్ధం చేశారంట. మళ్ళీ ఇది చూసుకున్నట్టయితే మనకి ఏదైతే జీవో విడుదల చేయగానే సంతకం అనేది సీఎం రేవంత్ రెడ్డి గారి చేత పెట్టగానే మనకి నేరుగా రైతన్నుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది మనకి అక్టోబర్ మొదటి వారం నుంచి రైతన్నుల ఖాతాలో పడతాయి. అలాగే ప్రభుత్వం నుంచి విడుదలైన ప్రభుత్వ డబ్బులు అనేది బ్యాంకులోకి చేరి అక్కడ ఎన్ని ఎకరాల వారికి జమ చేయాల్సిందిగా అక్కడ చెక్ చేసుకొని నోటీస్ అనేది వారికి ఇచ్చిన తర్వాత ఏ జిల్లాల వారికి, ఏ మండలాల వారికి, ఏ విలేజ్ల వారికి, ఏ ఊళ్ళలో ఉన్న వారికి, ఏ రైతన్నలకి పంట వేసిన వారికి ఇవ్వాలా, పంట వేయని వారికి ఇవ్వాలనేది అక్కడున్న జిల్లా నోడల్ అధికారులు అనేది దీనిపైన సమస్య అనేది తీసుకొని మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు అనేది వారి వారి రైతన్నల ఖాతాల్లో, బ్యాంకుల ఖాతాల్లో మనకి ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి 15,000 రూపాయలు ఎకరం నుంచి 12 ఎకరాల వారి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుందంట. అలాగే ఇక చూసుకున్నట్టే అయితే దీనికి ముందు మనకి 30 తారీఖు నుంచి ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేసే విధంగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలు ఉందంట. ఏదైతే టెక్నికల్ ఇష్యూస్ వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఆగిపోయిన రైతు రుణమాఫీ డబ్బులు కూడా నేరుగా రైతన్నల ఖాతాల్లో ఖచ్చితంగా ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. అలాగే ఎప్పటి నుంచి అంటే మనకి ఈ నెల 30వ తారీఖు నుంచి మనకి దసరా లోపల ఈ రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు నేరుగా రైతన్నల ఖాతాలో జమ కావాలంటే సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. సో అవి చేయించుకుంటేనే మీకు ప్రతి అప్డేట్ అనేది నేరుగా మీకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అప్డేట్ అనేది మీరు చేయించుకుంటేనే మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు కానీ రైతు రుణమాఫీ డబ్బులు కానీ నేరుగా మీ బ్యాంక్ ఖాతాలోకి ఎటువంటి మిస్టేక్ కానీ ఎటువంటి చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నా నేరుగా మీ ఖాతాలోకి జమ అవుతాయి. అది ఎప్పుడంటే మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటారో అప్పుడు మాత్రమే ఈ డబ్బులు అనేది మీ ఖాతాలోకి జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మీకు అప్డేట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు పెడుతున్న ప్రతి వీడియో మీకే నేరుగా మీ యూట్యూబ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. Thank you guys.